హాయ్, హలో, నమస్తే, welcome to Sameera Real Estate. నా పేరు గౌస్ బాషా. మీలో ఎవరైనా కొత్త వాళ్ళు మా ఛానల్ను చూస్తుంటే మా ఛానల్ను లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. నెల్లూరు పరిధిలో సేల్స్కి ఉన్న ఇల్లు, ఇళ్ల స్థలాలు, అపార్ట్మెంట్ వివరాలతో మా యూట్యూబ్ ఛానల్ ద్వారా ఎప్పటికప్పుడు మీ ముందుకు తీసుకొని వచ్చే ప్రయత్నం చేస్తాను. ఇక మనం టాపిక్లోకి వెళ్ళిపోదాం. ఈరోజు నెల్లూరు సిటీలో పొదలకూరు రోడ్డుకి ఒక రెంటల్ ప్రాపర్టీ హౌస్ సేల్స్కి మీ ముందుకు తీసుకురావడం జరిగిందండి. ఈ వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి. ఈ హౌస్ యొక్క స్థలము, కట్టుబడి, లొకేషన్ అన్నీ కూడా మనం వీడియోలో తెలియజేయడం జరుగుతుంది. ఈ హౌస్కు సంబంధించి ఏ బ్యాంకులో అయినా, ప్రైవేట్ బ్యాంకులో కానివ్వండి, గవర్నమెంట్ బ్యాంకులో కూడా లోన్ వస్తుందండి. ఇంటి ముందు కూడా థర్టీ ఫీట్ సిమెంట్ రోడ్డు కూడా ఉంది. టూ బిహెచ్కే గ్రౌండ్ ఫ్లోర్లో టూ బిహెచ్కే, అదేవిధంగా first floor two B H K, second floor కూడా టూ బిహెచ్కే బెడ్రూమ్స్ ఉంటాయండి. ఇప్పుడైతే మనం హాల్ ఏరియాలో కవర్ చేస్తున్నాం చూడండి. ఒక బెడ్రూము, రెండు బెడ్రూమ్స్, ఒక కిచెన్ ఏరియా, పూజ ఏరియా, అదేవిధంగా అటాచ్డ్ వాష్రూమ్స్ కూడా ఉంటాయండి. ఇప్పుడైతే మనం కిచెన్ ఏరియా కవర్ చేస్తున్నాము. ఈ హౌ ఈ హౌస్ యొక్క స్థలం వచ్చేసి ఇరవై అంకణాల స్థలం అండి. ఈస్ట్ ఫేసింగ్ వస్తుంది. జీ ప్లస్ టూ హౌస్ అండి. Ground floor two B H K, first floor two B H K, అదేవిధంగా సెకండ్ ఫ్లోర్ కూడా టూ బిహెచ్కే ఉంటుంది. నైన్ ఇయర్స్ ఓల్డ్ అండి కన్స్ట్రక్షను. డాక్యుమెంట్స్ అయితే పక్కాగా ఉంటాయి. ఏ బ్యాంకులో అయినా కూడా లోన్ తీసుకోవచ్చు. గవర్నమెంట్ బ్యాంక్ కానివ్వండి, ప్రైవేట్ బ్యాంక్ కానివ్వండి, ఏ బ్యాంకులో అయినా కూడా లోన్ తీసుకోవచ్చు. అది మీ సిబిల్ బేస్ మీద ఆధారపడి ఉంటుంది. ఈ హౌస్ యొక్క బడ్జెట్ కోటి పది లక్షలు చెప్తున్నారండి. మెయిన్ రోడ్డుకి కూడా చాలా దగ్గరగా ఉంటుంది. ఈ హౌస్ యొక్క లొకేషన్ వచ్చేసి డైకాస్ రోడ్ అండి, ల్యాండ్ మార్కు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మరికొన్ని వివరాల కొరకు మా number nine four nine four seven double nine double eight టూను సంప్రదించవచ్చు. మా యూట్యూబ్ ఛానల్లో అతి తక్కువ బడ్జెట్లో కేవలం ఇరవై లక్షల నుండి రెండు కోట్ల బడ్జెట్ల వరకు సేల్స్కి ఉన్న హౌసెస్ వీడియోస్ ఉన్నాయి. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవ్వండి. మరికొన్ని సేల్స్కి ఉన్న వీడియోస్తో ఎప్పటికప్పుడు మీ ముందుంటాను. Thank you so much for watching.